ప్రభావతి వాళ్ళు అయితే బయటకి వస్తారు. ఇదేంటి మన ఇంటి ముందు ఎవరు షాప్ పెట్టినట్టున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. వెంటనే బాలు అయితే హో ఓ పైల్వాన్ ఆగు ఒక్క నిమిషం అని చెప్పి అయితే దానిపైన ఉన్న బట్టని తీసి ఆ షాప్ని అయితే చూయిస్తూ ఉంటాడు అందరికీ. అందరూ ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటారు ఆ బండి వంక చూసి. అక్కడ అయితే ప్రభావతి పూల కొట్టు అని రాసింది ఉంటుంది. అది చదివి అయితే మనోజ్ చాలా ఆశ్చర్యపోతూ ఉంటాడు. అది విన్న అయితే ప్రభావతి అయితే హా అని చెప్పి చాలా షాక్ అవుతూ ఉంటుంది తన పేరున్న దాన్ని చూసి. అక్కడే ఉన్న రవి మరియు శృతి కూడా అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. సత్యం కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు ఆ బండిని చూసి అయితే. మీనా కూడా చాలా సంతోషపడుతూ ఆనందపడుతూ ఉంటుంది ఆ పూల బండిని చూసి. ఈ రోజు నుంచి ఈ షాపుకి నువ్వే ఓనర్ మీనా అని చెప్పి అంటూ ఉంటాడు బాలు అయితే. ఆ మాటలు విని చాలా సంతోషపడుతూ నవ్వుతూ ఉంటుంది మీనా అయితే. మీనా నవ్వులు చూసి ఆ బండిని చూసి అయితే ప్రభావతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. బాలు అయితే ఈరోజు రవిగాడి భార్య ఈ షాప్కి రిబ్బన్ కటింగ్ చేస్తుంది, ప్రారంభోత్సవం చేస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అని చెప్పి శృతి అయితే ప్రారంభిస్తుంది, రిబ్బన్ కటింగ్ చేస్తుంది. ఇదిగో మీనా ఇది తీసుకో, ఆ డబ్బుడమ్మ అమ్మగారికి ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంటండి ఇది అని చెప్పి మీనా అడుగుతూ ఉంటుంది. ఈ డబ్బుడమ్మ దగ్గరనే నేను నేర్చుకున్నాను, చేసిన పనికి విలువ కట్టి ఇవ్వడం ఈమె దగ్గరే నేర్చుకున్నాను, తీసుకో అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని శృతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది బాలు పైన. తీసుకో మీనా, నీ చేతుల మీదుగా ఇవ్వు ఇది డబ్బుడమ్మకి అని చెప్పి అంటూ ఉంటాడు. సరే అండి అని చెప్పి మీనా అయితే బాలు చేతిలో నుంచి తీసుకుంటుంది. తీసుకొని అక్కడే ఉన్న శృతికి అయితే ఇస్తూ ఉంటుంది మీనా. శృతి అయితే తీసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ప్రభావతి అయితే హా ఏంటి వీడు ఇలా చేస్తున్నాడు అని చెప్పి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. శృతి కూడా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది వాళ్ళు చేసిన పనికి అయితే. మరి ఏం జరుగుతుంది ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.